జీహెచ్ఎంసీలో కార్పొరేటర్ల వ్యవహారం ఆసక్తికరంగా మారింది. తమ పార్టీ కార్పొరేటర్లు చేజారకుండా ఒక పార్టీ శక్తియుక్తులను ప్రయోగిస్తుంటే ఎలాగైనా వారిని కాంగ్రెస్లోకి లాగాలని అధికార పార్టీ ప్రయత్నిస్తోంది. బీఆర్ఎస్ నుంచి ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రంగంలోకి దిగితే, ఇటు కాంగ్రెస్ నుంచి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి రంగంలోకి దిగారు. జీహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలవకపోవడంతో ప్రధానంగా హైదరాబాద్ నగరంపైనే కాంగ్రెస్ ఫోకస్ పెంచింది. హైదరాబాద్లో బీఆర్ఎస్ కు బలంగా ఉన్న హైదరాబాద్లో ఆ పార్టీని బలహీనపరచాలని కాంగ్రెస్ వ్యూహాలు రచిస్తోంది. దీంతో ఆ పార్టీ కార్పొరేటర్లను కాంగ్రెస్ లోకి చేర్చుకునేందుకు గేట్లు తెరిచింది కాంగ్రెస్. మల్కాజిగిరికి చెందిన మైనంపల్లికి నగరంలోని బీఆర్ఎస్ నేతలతో మంచి సంబంధాలు ఉన్నాయి. దీంతో కాంగ్రెస్ ఆ బాధ్యతలను ఆయనకు అప్పచెప్పింది. జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు చేజారకుండా బీఆర్ఎస్ పార్టీ అప్రమత్తమైంది. BRS party working president KTR రంగంలోకి దిగారు. ఈ రోజు తెలంగాణ భవన్లో జీహెచ్ఎంసీ బీఆర్ఎస్ కార్పొరేటర్లతో మీటింగ్ నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన కార్పొరేటర్లందరికీ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఫోన్ చేసి కాంగ్రెస్ లో చేరాలని ఆహ్వానించారు. ఇప్పటికే బీఆర్ఎస్ కు చెందిన బోరబండ కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్, మాజీ డిప్యూటీ మేయర్ కాంగ్రెస్ లో చేరారు. దీంతో అప్రమత్తమైన కేటీఆర్ బీఆర్ఎస్ కార్పొరేటర్లతో సమావేశమయ్యారు. ఇటు సీఎం రేవంత్ రెడ్డి సైతం జీహెచ్ఎంసీ ఆపరేషన్ బాధ్యతలను మైనంపల్లికి అప్పగించడంతో కాంగ్రెస్ సక్సెస్ అవుతారని ఆ పార్టీ భావిస్తోంది. కాంగ్రెస్ ను అడ్డుకునేందుకు కేటీఆర్ ప్రయత్నిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఎవరు హస్తం గూటికి చేరుతారో చూడాలి.